బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుదుపూడి సత్యబాబు పర్యటించారు. తాటిపాక సెంటర్లో శెట్టిబలిజ జాతి పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం మంత్రి ఆవిష్కరించారు. రాజోలు మండలం పొదలాడ గ్రామంలో ఏర్పాటు చేసిన శెట్టిబలిజ కార్తీక వన సమారాధనలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సుభాష్ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం ఆవిష్కరించడం ఆనందంగా ఉందన్నారు.
ఒకళ్ళు ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇక్కడ ఒక సెంటర్ ఉంది, ఇక్కడ ఆయన ఉనికి ఉండాలి. ఆయన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టారు. ఆయన మనకు మార్గం చూపించారు. ముళ్ళబాటని పూలబాటగా చేసి మనకి సిటీ బజార్ నామకరణం చేసి దిశలో వెళ్ళండి అని చెప్పి ఆ మార్గం చూపించారు. దానికి ఒక్కొక్క తరంలో ఒక్కొక్కరు వస్తూ ఉంటారు, ఒక్కొక్క గ్రామంలో ఒకరు వస్తూ ఉంటారు. మరి ఈ సెంటర్ వచ్చేటప్పటికి గంటా సీని గారు ఎప్పుడు కూడా పుల్లా ఉండేవారు. నేను గెలిచిన తర్వాత కూడా ఆయన వెన్నంటే ఉన్నారు. ఐక్యత లేనప్పుడు మన కులానికి కూడా గౌరవం ఉండదని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ ఏ వన సమారాధనలో పెట్టినా సరే అవి గ్రాండ్గా సక్సెస్ చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. మరి అలాగే పెద్దలుగా ఉంటూ గోపాల భారతి గారు కూడా అనేక చంద్రమౌళి గారికి నమస్కారం. అందరూ కూడా మరి ఉనికి చాటుతూ మన ఐక్యతను చాటుతూ మరి ముందుకు వెళ్ళాలని. అలాగే మురళీకృష్ణారెడ్డి గారిని నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. బీసీ తరపున కానీ కుల తరపున కానీ తెలియజేసుకుంటూ అలాగే మనందరం ఐక్యతతో ముందుకు సాగాలని కోరుకుంటూ జై శెట్టి బలిజ.